ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 ఫిబ్రవరి మాసం కన్యరాశి ఫలితాలు. ఈ కన్యరాశి వాళ్ళకి ఉత్తరాషాఢ నక్షత్రం 1 2 3 పాదములు అనగా, హస్తా నక్షత్రం 1 2 3 పాదములు అనగా, చిత్తా నక్షత్రము 1 2 3 పాదములు అనగా కలిస్తేనే కన్యరాశి ఫలితాలు. ఈ కన్యరాశి వాళ్ళకి అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానబలము విధానంలో చూసుకుంటే చాలా వరకు అదృష్ట బలంలో చూసుకుంటే వీళ్ళకి కన్యరాశి వాళ్ళు చిన్న వయసు నుంచి చాలా వరకు కష్టపడుకుంటూ పోరాడుకుంటూ వస్తుంటారు. రేపు వాన వస్తుందంటే ఇలా రెడీ చేసుకుంటారు గొడుగు, అంటే ముందు జాగ్రత్త, అలాంటి జాగ్రత్త పరులు. మరి ఇలా కన్యరాశి వాళ్ళకి అదృష్ట యోగము, జీవిత యోగంలో చూసుకుంటే మనస్తత్వము చాలా వరకు చిన్న పిల్లల మనస్తత్వం వెళ్తుంది, అంటే ఓపెన్గా ఉంటారు, ఏదైనా యథార్థంగా మాట్లాడుతుంటారు ఏ విషయమైనా కూడా. కాబట్టి ఇలా మైండ్లో ఉండాల్సిన ఏ విషయమైనా కూడా పబ్లిక్ చేసేస్తుంటారు. దానివల్ల వీళ్ళకి నష్టం అనేది ఎదురవుతుంటుంది. దాంతోపాటు ప్రజలలో ఒక ఏడుపు అనేది ఎక్కువగా కనబడుతుంది, అంటే ప్రజా దిష్టి అది ఎక్కువగా ఉంది. మరి ఈ కన్యరాశి వాళ్ళకి మెయినుగా ఆర్థిక ఇబ్బందులు, కొన్ని సమస్యలు కొన్ని ఎక్కువగా ఎదురైనట్టుగా కనబడుతున్నాయి. కానీ ఎన్నో రోజుల నుంచి కష్టపడుతూనే ఉంటారు. కానీ గొర్రెకి బెత్తెడు తోక అన్నట్టుగా ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా దానికి ప్రతిఫలం అనేది వీళ్ళకి నిలబడుతులే. అంటే సంపాదన అనేది వస్తుంటుంది, పోతుంటుంది. ఎన్ని రోజులు సంపాదించినా కూడా వాళ్ళ హ్యాండ్లో, హస్తంలో అనేది నిలబడదు. లక్ష్మి వస్తుంటుంది, పోతుంటుంది. మరి ఇలా జాతక యోగంలో నక్షత్రంలో చూసుకుంటే మరి ఇలా జీవితంలో ఒక స్త్రీ నుంచి మంచి అద్భుతమైన విధానం అనేది వీళ్ళకి అదృష్ట యోగం అంటారు. ఒక స్త్రీ నుంచి మంచి అదృష్ట యోగము కలిసి వచ్చే యోగము, ఒక అదృష్ట ప్రాప్తి యోగం కనబడుతుంది. మరి దాంతోపాటు ఇలా జాతకంలో కూడా చేయాల్సిన ఉద్యోగ విశేషాల్లో కూడా కొన్ని మార్పులు, కొన్ని చేయాల్సిన ఉద్యోగాలు ఇలా చేసే దాంట్లో కూడా కొన్ని ప్రమోషన్లు కొన్ని ఎదురయ్యేట్టుగా కనబడుతున్నాయి. అంటే వచ్చే మార్గాలు కొన్ని ఉన్నాయి. ఎన్నో రోజుల నుంచి మధ్యలో కొన్ని రావాల్సిన ప్రమోషన్లు ఆగిపోయినాయి కూడా ఈ నెలలో వీళ్ళకి ఆటోమేటిక్గా ఎదురయ్యే మార్గాలు కూడా వచ్చే సిచ్యువేషన్ కొంచెం కనబడుతుంది. మరి ముఖ్యంగా రాజకీయ ఫలితాల్లో చూసుకుంటే మంచి అద్భుతమైన విధానాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు ఎన్నో రోజుల నుంచి ప్రజలకి సేవ చేస్తున్నా కొద్దీ ఆ సేవ, ఆ ప్రేమ, అభిమానం అనేది ఎప్పుడూ ఉంటుంది. మరి ఆ ప్రేమ అభిమానం ఎల్లప్పుడూ ఉండాలి అంటే వీళ్ళ మీద ఉండాల్సిన ఒక దిష్టి ప్రభావము ఎక్కువగా కనబడుతుంది. అంటే నరదిష్టి ప్రభావం అంటారు. ఆ నరదిష్టి ప్రభావం వలన వీళ్ళు ఎంతలా పనైనా కూడా చేసినా కూడా అది ఏం పని అండి, ప్రతి ఒక్కరు చేస్తారు ఆ పని, అది రోడ్లు వేసేదే కదా, గవర్నమెంట్ నుంచి వచ్చేస్తుంది అని చేసేసాడు అని సింపుల్గా తీసేస్తుంటారు. కానీ ఆయన పడ్డ కష్టము, దానికి పడ్డ విధానము, అక్కడి నుంచి తెచ్చిన విధానము, దానికి ఎన్ని కష్టాలు చేయాలి, ఎన్ని బాధలు పడి ఎన్ని విధానం చేసిందనేది తెలవదు. కాబట్టి అలాంటి సింపుల్గా తీసేయకోకుండా వాళ్ళకి ఇంకా అభివృద్ధిగా కావాలి అంటే వాళ్ళ మీద మేనుగా గురుదశ అనేది పెరగాలి. ఆ గురుదశ పెరగాల్సిన టైము దగ్గరికి వచ్చేసింది. దాంతోపాటు వీళ్ళకి శుక్రదశ అంటారు. ఆ శుక్రదశ స్టార్ట్ అయ్యే మార్గము మార్చిలో ఎదురయ్యే మార్గాలు కనబడుతున్నాయి. అంటే మూడో నెలలో మనకి కొత్త సంవత్సరం అనగా ఉగాది టైం నుంచి వాళ్ళకి మంచిగా శుక్రదశ అనేది ఆటోమేటిక్గా ఎదురవుతుంది. ఎందుకంటే వాళ్ళు పట్టిందల్లా బంగారం, వాళ్ళు చేసిందల్లా పని విజయం అనేది కలుగుతుంది. మరి ఇప్పుడు వాళ్ళకి ఏది చేసినా కూడా బంగారం పట్టుకున్నా రాగి తేలుతుంది. ఇప్పుడు అలాంటి టైం అయిపోయింది. మరి ఇలాంటి టయాలలో వాళ్ళు ఏ ప్లాన్ చేసినా ఏది చేసినా కూడా అభివృద్ధి రాకోకుండా అయిపోతుంది. మరి ఈ వ్యవసాయదారులకి మళ్ళీ నూతన పనులు, నూతన కార్యక్రమాలు చేయాల్సిన వ్యవసాయ విశేషాల్లో కూడా పెద్ద పెద్ద విధానాలు కూడా దాంట్లో మంచి లాభం పంటలో కూడా అభివృద్ధిగా చేయాల్సినవి కూడా కొన్ని రాబోతున్నాయి. మరి దాంట్లో పాటు కొన్ని ఎక్స్పోర్ట్ అంటారు. అంటే వీళ్ళు చేసిన తర్వాత దాన్ని మీరు ఇక్కడే చేయకోకుండా కొంచెం వేరే దేశాలకు కానీ వేరే ఊర్లకు కానీ పంపించాల్సిన టయాలు కూడా ఎక్స్పోర్ట్ అంటారు. అలాంటిది కూడా అతి దగ్గరలోనే వీళ్ళకి కనబడుతుంది. దాంట్లో మంచి లాభాలు అనేది అభివృద్ధిగా వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మనం ఎక్కడెక్కడో పోయి డైరెక్ట్ పోయి కొనుక్కొని తీసుకొని వస్తుంటాం. అలా కాకోకుండా మనం ఫోన్ చేస్తే ఇప్పుడు అన్నీ మన దగ్గరికి వచ్చేస్తున్నాయి. హలో అంటే వచ్చేస్తున్నాయి మన దగ్గరికి. అలాగా మీరు చేసే పంటల విధానాల్లో కూడా కొన్ని మార్పులు, కొన్ని చేంజెస్లు మీరు చేసినట్టుగైతే దాంట్లో మంచి శుభ ఫలితాలు రాబోతున్నాయి. రాజకీయంలో కూడా అభివృద్ధి రాబోతుంది. మరి ఈ సినీ ఫీల్డ్ వాళ్ళు ఉండవలసిన వాళ్ళకి, తర్వాత ఈ యూట్యూబ్లో ఉండవలసిన, ఈ యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళందరికీ మంచి శుభవార్త వినబోతున్నారు. ఈ ఉగాదిలో వాళ్ళకి ఒక అదృష్టం అనేది పట్టబోతుంది. అది ఏ రూపంలో వస్తుందో ఎలా వస్తుందో అనేది చెప్పలేము. అది ఏదో ఒక రూపంలో తప్పకుండా వీళ్ళకి ఇలా నేముని పబ్లిక్లో ఒక మంచి పేరుని సాధించుకుంటారు. ప్రజలలో ఒక మంచి స్పందన సాధిస్తారు. ప్రజలలో ఒక అభివృద్ధి అనేది పొందుతారు. ప్రజలలో ఒక ముందుగా రావాల్సిన యోగం అనేది కనబడుతుంది. మరి దీంతో పాటు వీళ్ళకి ఎన్నో రోజుల నుంచి కొన్ని సమస్యల్లో ఇరుక్కబోయి కోర్టు సమస్యల్లో సతమతమైపోయి భార్యాభర్తలు కానీ, కుటుంబంలో విషయాలు కానీ, స్థానంలో కానీ, లేదు భూమి విశేషాల్లో కానీ సతమతమైపోయి లేనిపోయిన దాంట్లో వీళ్ళు ఇరుక్కోవటం కానీ, అలాంటి కొన్ని కోర్టు సమస్యల్లో ఎంతో బాధపడే వాళ్ళకి ఇప్పుడు ఒక మంచి అవకాశం అనేది ఒకటి రాబోతుంది. అలాంటి ఒక మంచి అవకాశము వీళ్ళకి మంచిదే, చెడు కాదు. మంచిగా అంటే తొందరగా సమస్య తీరాల్సిన టైము, మనకి కొత్త వాళ్ళు పరిచయం కావాల్సిన వాళ్ళు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, స్నేహితులు కానీ, మిత్రులు కానీ, బంధువు మిత్రులు కానీ మనకి ఎదురయ్యే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కనబడుతున్నాయి. కాబట్టి వీళ్ళకి మేనుగా పూజాబలం తగ్గిన దాని వలన ఏ కార్యక్రమం అనుకున్నా కూడా చేతికాడికి వచ్చింది నోటికి అందుకోకుండా పోతుంటుంది. కాబట్టి మరి అది ఎందువల్ల అవుతుందంటే మరి వీళ్ళకి పూజా బలములో కొంచెం బ్రేక్ అయిపోయిన దానివల్ల వీళ్ళు ఏ పనైనా ఎదగలేకోకుండా బ్రేక్ అయిపోతుంటారు. జై శ్రీరామ్. వీళ్ళు చేయాల్సిన పూజా బలం జై శ్రీరామ్ అంటే రాముల వారిని పూజించాలి. ఆ రాముల వారిని మనకి ప్రతి ఒక్క ఊరిలో కానీ, ప్రతి ఒక్క గ్రామంలో కానీ, ప్రతి ఒక్క పల్లెటూరులో కానీ రాముల వారి గుడి అనేది ప్రతి ఒక్క దుక్కున ఉంటుంది. ఎందువల్ల అంటే రాముల వారి గుడి కానీ శివాలయం కానీ ప్రతి ఒక్క ఊరిలో ఉంటాయి. కాబట్టి ఆ రాముల వారి గుడికి వెళ్ళి మీరు శనివారం రోజున, శుక్రవారం రోజున, సోమవారం రోజున ఆ గుడికి వెళ్ళి కొన్ని ప్రదర్శనలు చేయాలి. చేసి మీ చేతుకుంటా కొంచెం ప్రసాదం ప్రజలకి ఏర్పాటు చేయాలి. మీ చేతుకుంటా కొన్ని రోజులు తీపి పదార్థములు కొన్ని ఏర్పాటు చేయాలి. మరి మీ జాతకంలో చూసుకుంటే 3 గ్రహాలు ఘోషిస్తున్నాయి కాబట్టి ఆ 3 గ్రహాలు మీకు అనుకూలంగా ఉండాలి అంటే, ఆ 3 గ్రహాలు మీకు సక్రమంగా మీకు నడవాలంటే మీరు బ్రాహ్మలకి మీ చేతుకుంట ఇవ్వాల్సింది ఆ భగవంతుడు దయ వలన మీరు చేయాల్సిన ఒక వస్త్రదానం కానీ, మన దగ్గర వస్త్రదానం లేకపోయినా కూడా మనకి అన్నదానం అనేది చేయాలి. అన్నదానం లేని మనం పెట్టకోని ఒకవేళ మనం, ఎందుకంటే అందరికీ మనం అన్నదానం పెట్టాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మరి అన్నదానం లేని వాళ్ళు మరి ఏం చేయాలి స్వామి అంటారు. అన్నదానం శక్తి ఉంటే అన్నదానం చేయాలి. అన్నదానం శక్తి లేని వాళ్ళకి అక్కడ మనకు దగ్గరలో ఉండవలసిన వాళ్ళ బ్రాహ్మణులందరికీ వాళ్ళు పిలిపించి వాళ్ళకి తాంబూలంతో మీ చేతుకుంటా ఒక 3 దీపాలని వెలిగించి ఆ 3 దీపాలని ఒక 3 దోషుల్లో మీ చేతుకుంటా బియ్యం ఒక ప్లేట్లో పోసేసి 3 దీపాలు పెట్టేసి దాంట్లో 116 కానీ అంటే మీ శక్తి దాంట్లో పెట్టేసి మీ చేతుకుంటా ఆ బ్రాహ్మణులకి మీ చేతుకుంట ఇచ్చిన వేళ మీకు మంచి యోగం అనేది ఎదురవుతుంది, మనశ్శాంతి కలుగుతుంది, మీ మీద ఉండాల్సిన అష్టదరిద్ర దోషాలు తొలగిపోతాయి, ఆరోగ్యాలు బాగుంటాయి, మనశ్శాంతత అనేది విజయంగా ఉండే మార్గాలు మీకు కనబడుతున్నాయి. కానీ మీరు ఏ కార్యక్రమం చేసినా ఏం చేయాలనుకున్నా కూడా మీకు మేనుగా ఆ దైవ బలాన్ని మీకు ముఖ్యంగా ఉండాలి, ఆ గురు బలం కూడా మీకు ఎక్కువగా ఉండాలి. అంటే ఈ విధంగా మీరు చేసినట్టుకైతే తప్పకుండా మీకు మంచి మంచి కార్యక్రమాలు మీకు అభివృద్ధి అవుతాయి. మీకు కొన్ని దూరదర్శనాలు కూడా, దర్శన ప్రయాణాలు కూడా మీకు అతి దగ్గరలో కూడా కొత్త సంవత్సరం నుంచి మీకు కొత్త కొత్త కార్యక్రమాలు, కొత్త కొత్త పనులు, కొత్త కొత్త డెవలప్మెంట్ కావాల్సిన యోగం అనేది మీ జాతకంలో కనబడుతున్నాయి. కాబట్టి మీకు ఒక స్త్రీ నుంచి మీకు అదృష్ట యోగం పట్టబోతుందని చెప్పాను. ఆ స్త్రీ నుంచి మీకు అదృష్ట యోగము, దాని నుంచి మీకు కొన్ని కార్యక్రమాలు మీకు తప్పకుండా విజయాలు మీకు రాబోతున్నాయి. కాబట్టి మీరు ఏ విషయమైనా కూడా ఎవరినంటే వాళ్ళని నమ్మి మీరు మీ మనసులో ఉండే విషయాల్ని పబ్లిక్ చేయకూడదండి. అది మీకు పబ్లిక్ చేసిన దానివల్ల మీ మంత్రం మీకే రివర్స్ అవుతుంది. ఎందువల్లంటే మీరు చెప్పుకునే మీరు తగులుకుంటారు. అలాంటిది మీ పర్సనల్ విషయాలు ఎవరికీ మీరు షేర్ చేసుకోకూడదు. మనకి ముఖ్యంగా మీకు జాతక యోగంలో చూసుకుంటే శత్రువుల వల్ల కొన్ని ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి వాళ్ళ నుంచి మీకు ఉపశమనం కావాలనుకుంటే మీరు చేయాల్సిన ఈ పూజా బలం మీరు చేసినట్టుకైతే తప్పకుండా మీ యోగం అనేది, అదృష్ట యోగం అనేది మీకు కలిసి వచ్చే యోగం మీకు కనబడుతుంది. కాబట్టి మీకు ఏ కార్యక్రమం చేయాలన్నా, ఏ పని చేయాలన్నా కూడా పెద్దవాళ్ళ ఆశీర్వాదం మీరు తీసుకోండి, పెద్దవాళ్ళ డైరెక్షన్ తీసుకోండి. మీకు తప్పకుండా మంచి శుభ ఫలితాలు జరగబోతున్నాయి. మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది ఉన్నారు కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ జాతక యోగాన్ని బట్టి ఏముందా అనేది మేము చూసి దాని జాతక చక్ర గణితం వేసి చూసి చెబుతుంటాము. చాలామంది స్వామి మేము పుట్టిన టైము, పుట్టిన గడియ అలాంటిది ఏమి రాసింది ఏమి లేదని చాలామంది బాధపడుతుంటారు. అలాగే ఏం మీరు ఏమి ఇవ్వాల్సిన పనేం లేదు. మీ పేరు, మీ వయసు, మీ గోత్రం ఈ మూడు కానీ మాకు చెప్పినట్టుగైతే మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా మేము దాన్ని పరిష్కరించి గణిత చక్రం వేసి చూసి మేము చెప్పగలుగుతాము. ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు.